Akashvani ఎన్. టి. ఆర్ జిల్లా సమాచార లేఖ వింటారు. ముప్పై ఏడవ జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాలు, బాలికల సంరక్షణ మరియు మానవ అక్రమ రవాణా నిరోధంపై శిక్షణా కార్యక్రమం, రాష్ట్ర స్థాయి ఖాదీ మహోత్సవ్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు మొదలైన అంశాలతో కూడిన జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. వైద్య విద్యను సామాన్యులకు చేరువ చేస్తూనే అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన విద్యను అందించడమే జాతీయ వైద్య కమిషన్ లక్ష్యమని commission chairman doctor Abhijit Chandrakant Seth తెలిపారు. డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ప్రాంగణంలోని సమావేశ మందిరంలో జాతీయ వైద్య commission chairman doctor Abhijit Chandrakant Seth, university vice chancellor doctor P చంద్రశేఖర్తో కలిసి పాత్రికేయుల సమావేశంలో మాట్లాడుతూ, వైద్య విద్యలో మారుతున్న కాలానికి అనుగుణంగా మార్పులు తీసుకువచ్చి సామాన్యులకు సైతం వైద్య విద్యను అందుబాటులోకి తీసుకొచ్చే లక్ష్యంతో ఎన్ఎంసీ పనిచేస్తుందన్నారు. మెడికల్ కాలేజీల అక్రిడిషన్ ప్రక్రియను సులభతరం చేస్తామని, కౌన్సిలింగ్లో జాప్యం జరగకుండా చర్యలు తీసుకుంటామని ఆయన హామీ ఇచ్చారు. వైద్య విద్యలో నాణ్యతను పెంచేందుకు క్లినికల్ రీసెర్చ్ను తప్పనిసరి చేయడంతో పాటు కొత్తగా పీహెచ్డీ స్పెషాలిటీ, సబ్ స్పెషాలిటీ కోర్సులను ప్రవేశపెట్టనున్నట్లు తెలిపారు. వైద్య విద్యలో artificial intelligence, digital health care, అత్యాధునిక సాంకేతికతను జోడించనున్నట్లు ఆయన పేర్కొన్నారు. కేవలం చికిత్సకే పరిమితం కాకుండా మానసిక ఆరోగ్యం, వ్యాధి నిరోధక ఆరోగ్య సంరక్షణపై కూడా విద్యార్థులకు అవగాహన కల్పిస్తామన్నారు. ప్రయాణ సమయంలో తీసుకునే చిన్న చిన్న జాగ్రత్తలే కుటుంబాలను సురక్షితంగా నిలబడతాయని, సమిష్టి కృషితో రహదారి భద్రతలో ఎన్టీఆర్ జిల్లాను నెంబర్ వన్గా నిలుపుదామని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ పిలుపునిచ్చారు. ముప్పై ఏడవ జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల సందర్భంగా జిల్లా రవాణా శాఖ ఆధ్వర్యంలో రహదారి భద్రతా మారథాన్ను జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, రహదారులు భద్రంగా ఉంటే మన ఊరు భద్రం, మన రాష్ట్రం భద్రం, మన దేశం భద్రంగా ఉంటుందని ప్రతి ఒక్కరూ బాధ్యతాయుతంగా రహదారి ప్రమాదాల నివారణకు కృషి చేయాలన్నారు. ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి ప్రతి వారాంతంలోనూ రహదారుల భద్రతకు దిశానిర్దేశం చేస్తున్నారన్నారు. ట్రాఫిక్ సెన్స్, సివిక్ సెన్స్ ముఖ్యమని, హెల్మెట్, సీటు బెల్ట్ వినియోగం, మద్యం సేవించి వాహనాలు నడపకపోవడం, అధిక వేగాన్ని నివారించడం వంటి జాగ్రత్తలు కుటుంబాలకు భద్రత కల్పిస్తాయని చెప్పారు. నిబంధనలు ఉల్లంఘిస్తే ఊరుకునేది లేదని, వారిపై కఠిన చర్యలు తప్పవని స్పష్టం చేశారు. సమస్యలు ఉద్భవించిన తరువాత వాటికి పరిష్కారాలు వెతకడం కంటే అవి తలెత్తక ముందే కట్టుదిట్టమైన నివారణ చర్యలను అధికారులు సమర్థవంతంగా అమలు చేస్తే అనుకూల ఫలితాలు ఉంటాయని మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ కార్యదర్శి ఏ సూర్యకుమారి తెలిపారు. Vijayawada లో మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ప్రాంతీయ స్థాయిలో బాలికల సంరక్షణ మరియు మానవ అక్రమ రవాణా నిరోధంపై శిక్షణా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై ఆమె మాట్లాడుతూ, బాలల రక్షణ, మహిళా సాధికారత కోసం మహిళలు, గర్ల్ చైల్డ్స్ కోసం ప్రభుత్వం అనేక పథకాలు ప్రవేశపెట్టడంతో పాటు అధిక ప్రాధాన్యత ఇస్తోందన్నారు. కుటుంబ వ్యవస్థలో వస్తున్న మార్పులు, సోషల్ మీడియా ప్రభావం వల్ల యువత తప్పుదారిలోకి వెళ్లే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. మహిళలు, పిల్లల భద్రతకు టోల్ ఫ్రీ నంబర్ నూట పన్నెండు, వన్ స్టాప్ సెంటర్స్ ద్వారా అత్యవసర సేవలు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. సమస్యలు వచ్చిన తర్వాత కాకుండా ముందస్తు నివారణే ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని, బాలల భద్రత, మహిళా సాధికారితలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆదర్శంగా నిలిపేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందని అధికారులకు కార్యదర్శి ఏ సూర్యకుమారి తెలియజేశారు. ప్రయాణికుల భద్రత విషయంలో రాజీపడే ప్రసక్తే లేదని, ప్రయాణికుల పట్ల మర్యాదగా ప్రవర్తించాలని, వాహనాల్లో తప్పనిసరిగా అన్ని భద్రతా ప్రమాణాలు పాటించాల్సిందేనని సంయుక్త రవాణా కమిషనర్ ఏ మోహన్ తెలిపారు. సంక్రాంతి పండుగ నేపథ్యంలో వివిధ ప్రాంతాల నుంచి సొంతూళ్లకు వెళ్తున్న ప్రయాణికుల నుంచి అధిక ధరలు వసూలు చేసినా, దురుసుగా ప్రవర్తించినా ఊరుకునేది లేదన్నారు. నిబంధనలను ఉల్లంఘిస్తే చట్టపరంగా కఠిన చర్యలు తప్పవన్నారు. సంక్రాంతి నేపథ్యంలో డీటీసీ కార్యాలయంలో ప్రైవేటు ట్రావెల్స్ యజమానులు, ప్రతినిధులతో సమావేశాన్ని నిర్వహించామన్నారు. సంక్రాంతి పండుగను ఆసరాగా తీసుకుని కొన్ని ప్రైవేటు ట్రావెల్స్ బస్సుల యజమానులు అధిక ఛార్జీలు వసూలు చేస్తున్నట్లు తమ దృష్టికి వస్తున్నాయని, అలాంటి వాహనాలపై కేసులు నమోదు చేయడంతో పాటు వాహనాలను సీజ్ చేయడం కూడా జరుగుతుందన్నారు. ఇప్పటి వరకు ఎన్టీఆర్ జిల్లా సమాచార లేఖను విన్నారు. మరిన్ని కొత్త వార్తా విశేషాలతో వచ్చే నెల సమాచార లేఖలో కలుసుకుందాం. రచన కొల్లి నవీన్ కుమార్, సమర్పణ ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగం, vijayawada కేంద్రం.